Hi viewers, welcome to Mega9TV Boxoffice. నేను జనని. సంక్రాంతి సీజన్ వెళ్ళిపోయింది. నెక్స్ట్ సీజన్ సమ్మర్ వస్తోంది. సమ్మర్లో భారీ చిత్రాలు రిలీజ్ చేసేందుకు సంవత్సరం ముందు నుంచే ప్లాన్ చేశారు మేకర్స్. అయితే ఎంతగా ప్లాన్ చేసినా రిలీజ్ డేట్స్ మాత్రం మారడం అనేది కామన్ అయింది. సమ్మర్లో రావాలి అనుకున్న కొన్ని సినిమాలు పోస్ట్ పోన్ అయ్యాయి. సమ్మర్ పోటీలో ఉండవు అనుకున్న సినిమాలు పోటీలోకి వచ్చాయి. ఇంతకీ ఈ సమ్మర్లో థియేటర్స్లోకి వస్తున్న క్రేజీ సినిమాలేంటి, అవి ఎప్పుడెప్పుడు రిలీజ్ కానున్నాయి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సండే స్పెషల్ చూడాల్సిందే. మార్చి నెలాఖరు నుంచి సమ్మర్ సినిమాల సందడి మొదలైంది. నితిన్ హీరోగా వెంకీ కుడుముల డైరెక్షన్లో రూపొందిన రాబిన్ హుడ్ మూవీ రిలీజ్ అయింది. నితిన్ వెంకీ కుడుముల కాంబోలో భీష్మ తర్వాత రూపొందిన ఈ సినిమాకి ప్రమోషన్స్ బాగా చేయడం, డేవిడ్ వార్నర్ గెస్ట్ రోల్ చేయడంతో అంచనాలు భారీగా ఏర్పడ్డాయి. ఈ మూవీపై నితిన్ చాలా ఆశలు పెట్టుకున్నాడు. అయితే సమ్మర్లో ముందుగా రిలీజ్ అయిన రాబిన్ హుడ్ అంచనాలు అందుకోలేకపోయింది. రాబిన్ హుడ్ తో పాటు మ్యాడ్ 2 వచ్చింది. ఈ సినిమాలో కూడా చెప్పుకోదగ్గ కథ లేకపోయినా యూత్ కి కనెక్ట్ అవ్వడంతో కలెక్షన్స్ బాగానే ఉన్నాయి. మలయాళ సినిమా లూసిఫర్ 2 భారీ అంచనాలతో వచ్చింది. కాకపోతే ఈ సినిమా కూడా భారీగా ఉంది, కానీ చెప్పుకోదగ్గ కథ లేదనే టాక్ వచ్చింది. ఇక ఏప్రిల్లో ఎక్కువ సినిమాలు థియేటర్స్ లోకి వచ్చేందుకు రెడీ అవుతున్నాయి. డీజే టిల్లు అంటూ యూత్ లో మంచి క్రేజ్ తెచ్చుకున్న హీరో సిద్ధు జొన్నలగడ్డ. తాజాగా సిద్ధు నటించిన చిత్రం జాక్. ఈ మూవీకి బొమ్మరిల్లు భాస్కర్ డైరెక్టర్. వరుస సక్సెస్లతో ఫుల్ ఫామ్ లో ఉన్న సిద్ధు జాక్ అంటూ వస్తున్నాడు. ఈ చిత్రాన్ని ఏప్రిల్ 10న రిలీజ్ చేయనున్నారు. అదే రోజున మరో సినిమా రానుంది. అదే Good Bad Ugly. Kollywood star hero Ajith నటిస్తున్న ఈ మూవీని ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తోంది. ఈ సినిమా నుంచి రిలీజ్ చేసిన కంటెంట్ మూవీపై మరింతగా క్యూరియాసిటీని పెంచేసింది. ఇక Tollywood director Malineni Gopichand Bollywood hero Sunny Deol తో తెరకెక్కించిన మూవీ జాట్. ఈ చిత్రాన్ని కూడా ఏప్రిల్ 10న రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. Anchor turned hero Pradeep Machiraju కథానాయకుడిగా నటించిన మూవీ అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి. Power star Pawan Kalyan first movie title తో వస్తున్న ఈ సినిమాపై పాజిటివ్ టాక్ ఉంది. నితిన్, భరత్ అనే ఇద్దరు దర్శకులు కలిసి ఈ మూవీని తెరకెక్కించారు. ఈ చిత్రాన్ని ఏప్రిల్ 11న రిలీజ్ చేయనున్నారు. ఇక నట సింహం బాలకృష్ణ కెరీర్లో ఎప్పటికీ మర్చిపోలేని చిత్రం ఆదిత్య 369. సంగీతం శ్రీనివాసరావు తెరకెక్కించిన ఆదిత్య 369 చిత్రాన్ని రీ రిలీజ్ చేస్తున్నారు. 4K హంగులతో ఈ చిత్రం ఏప్రిల్ 11న థియేటర్స్ లోకి రానుంది. తెలుగులోనే కాదు, ఇండియన్ స్క్రీన్ పైనే ఫస్ట్ టైం ట్రావెల్ మూవీ ఇది. ప్రియదర్శి ప్రధాన పాత్రలో మోహన్ కృష్ణ ఇంద్రగంటి దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం సారంగపాణి జాతకం. ఈ చిత్రం డిసెంబర్లో ప్రేక్షకుల ముందుకు రావాల్సింది, కానీ వాయిదా పడింది. ఇప్పుడు ఏప్రిల్ 18న ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు రానుంది.
అదే రోజున చౌర్య పాఠం అనే సినిమా కూడా విడుదల కానుంది. ఇక మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ కన్నప్ప, ఇందులో పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ముఖ్య పాత్ర పోషించడం విశేషం. భారీ తారాగణంతో భారీ బడ్జెట్తో రూపొందిన కన్నప్ప చిత్రాన్ని ఏప్రిల్ 25న రిలీజ్ చేయాలి అనుకున్నారు. నెల రోజుల ముందు నుంచి ప్రచారం మొదలుపెట్టారు. అయితే గ్రాఫిక్స్ వర్క్ అనుకున్న విధంగా అవ్వకపోవడంతో కన్నప్ప చిత్రాన్ని పోస్ట్ పోన్ చేస్తున్నట్టుగా మంచు విష్ణు సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు. త్వరలోనే కన్నప్ప కొత్త రిలీజ్ డేట్ అనౌన్స్ చేయనున్నారు. మే నెలలో భారీ క్రేజీ సినిమాలు రానున్నాయి. ముందుగా నేచురల్ స్టార్ నాని నటించిన హిట్ 3 రిలీజ్ కానుంది. శైలేష్ కొలను తెరకెక్కించిన హిట్ 3 మూవీ మే 1న రిలీజ్ కానుంది. హిట్, హిట్ 2 చిత్రాలు బ్లాక్ బస్టర్ అవ్వడంతో హిట్ 3 పై అంచనాలు భారీగా ఉన్నాయి. ఇటీవల రిలీజ్ చేసిన హిట్ 3 సినిమాపై మరింతగా క్యూరియాసిటీ పెంచేసింది. ఇక నాని హిట్ 3 రిలీజ్ రోజునే కోలీవుడ్ స్టార్ హీరో సూర్య నటించిన రెట్రో మూవీ కూడా విడుదల అవుతుంది. దీంతో Nani hit 3, Suriya retro movie మధ్య పోటీ ఏర్పడడం ఆసక్తిగా మారింది. ఇక మేలో రానున్న మరో crazy movie Veeramallu. Power star Pawan Kalyan ఎప్పటి నుంచో నటిస్తున్న మూవీ ఇది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఫస్ట్ పాన్ ఇండియా మూవీ కావడం విశేషం. ఇందులో నిధి అగర్వాల్ పవన్ కు జంటగా నటించింది. ఈ సినిమాకి క్రిష్ డైరెక్టర్. అయితే ఈ సినిమా ఆలస్యం అవుతుండడంతో తప్పుకున్నాడు. దీంతో ఈ మూవీ షూటింగ్ బ్యాలెన్స్ వర్క్ ను జ్యోతి కృష్ణ కంప్లీట్ చేశారు. సీనియర్ ప్రొడ్యూసర్ ఏఎం రత్నం ఏమాత్రం రాజీ పడకుండా మంచి క్వాలిటీతో నిర్మించారు. మార్చి 28న రావాల్సిన వీరమల్లు మే 9న రిలీజ్ కి రెడీ అయింది. పవన్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత వస్తున్న మూవీ కావడంతో ఓపెనింగ్స్ వావ్ అనిపించేలా ఉంటాయని టాక్ బలంగా వినిపిస్తుంది. యువ సంచలనం విజయ్ దేవరకొండ హీరోగా గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో తెరకెక్కుతున్న భారీ చిత్రం కింగ్డమ్. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై నాగవంశీ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇటీవల young tiger NTR voice over తో రిలీజ్ అయిన కింగ్డమ్ గ్లిమ్స్ సినిమాపై మరింతగా అంచనాలు పెంచేసింది. రెగ్యులర్ చిత్రాలకు పూర్తి భిన్నంగా విభిన్న కథాంశంతో వస్తున్న ఈ చిత్రాన్ని మే 30న విడుదల చేయనున్నారు. అయితే సమ్మర్ లో రావాలి అనుకున్న మెగాస్టార్ విశ్వంబర, అనుష్క ఘాటి mass Maharaja Raviteja, mass Jathara, pan India star Prabhas the Raja Saab postpone అయ్యాయి. త్వరలో ఈ సినిమాల కొత్త రిలీజ్ డేట్ ప్రకటించనున్నారు. మొత్తానికి ఈ సమ్మర్లో సందడి చేయడానికి క్రేజీ సినిమాలు వస్తున్నాయి. మరి ఏ సినిమా సమ్మర్ విన్నర్గా నిలుస్తుందో చూడాలి.